మీడియా మిత్రులకు నమస్కారం. మొన్న పంచాయతీరాజ్ ఆర్డబ్ల్యూఎస్ శాఖ మాత్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దగ్గర దగ్గర పదమూడు వేల వేల చిల్లర పంచాయతీల్లో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభలు నిర్వహించి ఇది ఒక చరిత్ర. దేశంలోనే ఎప్పుడు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క పంచాయతీ కూడా మిస్ అవ్వకుండా గ్రామ సభలు పెట్టి ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా దాంట్లో పాల్గొని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అందరూ పాల్గొని పార్టీలకు అతీతంగా మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం రావాలి అన్న ఒక తపనతో చేపట్టిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఏదైతే డిప్యూటీ సీఎం గారు ఆయన శాఖకు సంబంధించి పిలుపునిచ్చారో అన్ని వర్కులు కూడా ఎస్టిమేట్ చేసి అన్నీ కూడా అంటే ఐదు సంవత్సరాల కాలం పూర్తయ్యేసరికి పంచాయతీలు ఒక్క పని కూడా మిగలకుండా పార్టీలకి, కులాలకి, మతాలకి, వర్గాలకి అతీతంగా ఆర్డబ్ల్యూఎస్ వర్కులు కానీ, ఎన్ఆర్జీఎస్ కాంపోనెంట్ వర్కులు కానీ, పంచాయతీరాజ్ శాఖలో వచ్చే రోడ్లు కానీ, ఇరిగేషన్ వర్కులు కానీ అన్నీ కూడా అదే రోజు తీర్మానాలు చేయించి, ఆ రోజు ఎవరన్నా ప్రిపేర్ అయ్యకపోతే నెక్స్ట్ డే తీర్మానాలు చేయించి దగ్గర దగ్గర ఒక్కొక్క నియోజకవర్గానికి ఆరేసి వందలు, ఏడేసి వందలు, వెయ్యి కోట్లు ఎస్టిమేషన్లు అదే రోజు ఆ మరుసటి రోజు డిప్యూటీ సీఎం గారికి చేరే విధంగా ఆదేశాలు ఇవ్వటం, దాన్ని తూచా తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా అమలు జరగటం జరిగింది.
వెళ్ళండి నేనున్నానని చెప్తున్న ముఖ్యమంత్రి గారికి కానీ ఈ పత్రికా సమావేశం ద్వారా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక మంచి కార్యరూపం దాల్చాలి. ఎందుకంటే నిన్న మొన్న మీడియాలో దీనికి చాలా చిన్న స్పేస్ వచ్చింది. పల్లెల్లో అభివృద్ధి పరుగులు పెడుతున్న ఈ విధానాన్ని మీడియా కూడా ఫోకస్ఫుల్గా చెప్పాలి అని, కాస్త స్పేస్ ఇవ్వాలి అని, ఒక మంచి కార్యక్రమాన్ని మీ తోడ్పాటు, మీ సహకారం కోరుతూ ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. నాలుగు రోజుల తర్వాత ఇక్కడ ఏది బిల్లులు అవుతాయని కానీ, మిస్యూజ్ అవుద్దని కానీ పంచాయతీ తీర్మానంలో పంచాయతీలోనే నలుగురు పెద్దలు కూర్చుని నామినేటెడ్గా ఈ వర్కులు తీసుకుని వచ్చిన పన్నెండు కోట్లు. అదేవిధంగా ఇదివరకు పని ఎవరు చేసినా పంచాయతీ అకౌంట్లో డబ్బులు పడేవి, మళ్ళీ ఆ సర్పంచ్ వీళ్ళకి సహకరిస్తేనే ఆ డబ్బులు అందేవి. అలా కాకుండా కాంట్రాక్టర్కే డైరెక్ట్గా అకౌంట్లో పడే విధంగా చాలా వెసులుబాటు వచ్చి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంటే చాలా పని చేసిన వాళ్ళ కష్టం, ఆ ఊర్లో వాళ్ళని గౌరవించుకోవటం, కాంట్రాక్టర్కి బిల్లు రాలేదన్న ఇబ్బందులు లేకుండా ఎన్నో ఎంతో ఎక్సర్సైజ్ చేసిన పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒక అనుభవం ఉన్న వ్యక్తిగా మొన్ననే అన్నారు, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మాట్లాడుతున్నప్పుడు కానీ ఆయనతో కూర్చున్నప్పుడు కానీ ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది, నేర్చుకుంటున్నానని. అలాగే అధికారులతో కానీ మిగతా మాతో ప్రజాప్రతినిధులతో కానీ కూర్చుంటున్నప్పుడు అనునిత్యం మత్తిరైన దగ్గర నుంచి అహర్నిశలు ప్రజాశ్రేయస్సే ముఖ్యం అనుకుని ఆయన శాఖ మీద పట్టు సాధించే దిశగా రోజుకి పదహారు పద్దెనిమిది గంటలు రివ్యూలు చేస్తూ ఒక అవగాహన తెచ్చుకుంటూ గ్రామ స్వరాజ్యం తేవాలి, గాంధీ గారి కలగన గ్రామ స్వరాజ్యం మాటలతో కాదు చేతల ద్వారా తేవాలి అని చెప్పి వారు పడుతున్న తపనకి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా భవిష్యత్తులో ఈ పల్లెలన్నీ కూడా వికసించే విధంగా ఏదైతే ఎన్ఆర్జీఎస్ కాంపోనెంటు వ్యవసాయానికి అనుసంధానం చేయటం మీద కూడా ఆయన సీరియస్గా ప్రధానమంత్రి గారితో మాట్లాడుతా అన్నారు. అది కూడా జరిగితే పల్లెలకి కేంద్రం నుంచి వచ్చే డబ్బులతో ఒక మహర్దశ వచ్చినట్టే.
ఈ ఎన్ఆర్జీఎస్ పనులు కూడా ఏదో వాళ్ళకి పని దినాలు ఇవ్వాలి, కూలీ ఇవ్వాలి, వాళ్ళకి ఒక చేదోడుగా ఉండాలనే పాయింట్తో ఇంతకు ముందు వరకు నడిచాయి. గత ప్రభుత్వం అయితే దాన్ని చాలా నిర్వీర్యం చేసింది. కానీ మా ప్రభుత్వం వాళ్ళు చేసిన పని ద్వారా విలేజ్ల్లో కూడా మంచి జరగాలి. ఒక చెరువు పూడికి తీయించడం కానీ, ఒక చెరువుకు గట్లు వేయించటం కానీ, ఊరికి రోడ్డు వేయించటం కానీ, ఇలా పనికొచ్చే కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందే విధంగా ఆ శాఖను తీర్చిదిద్దుతున్న పవన్ కళ్యాణ్ గారికి, దానికి సహకారాన్ని అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం. పెందుర్తి పదిహేను, సబ్బవరం ఇరవై నాలుగు, పరవాడ పదిహేను పంచాయతీలు మొత్తం యాభై నాలుగులో యాభై నాలుగు పంచాయతీలు కూడా గ్రామ సభలు జరిగాయి. ఆ రోజు మేము అందరం కూడా పాల్గొన్నాం. మరి రమారమి మూడు వందల అరవై మూడు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు ఎస్టిమేషన్స్ మనకి మన పంచాయతీలు తక్కువ, అర్బన్ పా సగం ఉండటం వల్ల పూర్తిగా రూరల్ బేస్డ్ ఉన్న నియోజకవర్గాలు చోడవరం, మాడుగుల, నర్సీపట్నం ఇలాంటి నియోజకవర్గాలు, పాయకరావుపేట ఇలాంటి నియోజకవర్గాలు అయితే ఏడు వందలు, ఆరు వందలు, వెయ్యి కోట్లు కూడా వర్కులు వచ్చాయి. మూడు వందల అరవై మూడు కోట్ల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు ఎస్టిమేషన్స్ వేసి పవన్ కళ్యాణ్ గారికి పంపించడం జరిగింది. మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రం పట్ల ఆయనకున్న విజన్కి, పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖకు మంత్రి అయిన తర్వాత ఒక చెయ్యాలన్న ఒక గ్లామర్ తోడై ఐదు సంవత్సరాలు తిరిగేసరికి పంచాయతీలన్నీ కూడా ఏ ఒక్క పని మిగలకూడదని వారు చూపిస్తున్న తపనకి, ఆయన పడుతున్న ఆవేదనకి ఎన్ఆర్జీఎస్లో కూడా మొన్న ఆయన మాట్లాడుతూ చెప్పారు, ఎంత ఫండ్ బైపాస్ అయ్యింది, ఎంత మిస్యూజ్ అయ్యింది, ఎంత పంచాయతీరాజులో ఎంత నష్టం వాటిల్లింది అని చెప్పి. మరి ఈ గ్రామ సభలు కూడా ప్రతి పంచాయతీకి పదివేలు ఆయన శాఖ నుంచి శాంక్షన్ చేసి ఎక్కడా కూడా రాజీ పడకుండా, ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపించిన పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రిగా ఆదేశాలు జారీ చేసి పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన యజ్ఞానికి తోడ్పాటును అందించిన మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇది చాలా చెప్పుకోలేక ఇంకా ఇది ప్రజల్లోకి ఒక చర్చకి రాలేదు. కానీ ఇది ఒక మహాయజ్ఞం లాంటి కార్యక్రమం. ఇన్ని వేల కోట్లు ఇన్వాల్వ్ అయిన కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఆల్రెడీ మాకు కొంత శాంక్షన్ వచ్చింది. ఎన్ఆర్జీఎస్ కాంపోనెంట్తో పన్నెండు కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి వర్కులు పెట్టాం. ప్రతి నియోజకవర్గానికి పది నుంచి పన్నెండు కోట్లు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా శాంక్షన్లు వచ్చాయి. అంటే డెవలప్మెంట్ అనేది పల్లెల్లో పరుగు పెట్టే విధంగా చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కానీ ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించి ముందుకి.